అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. Monda మార్కెట్లో ఒక మార్వాడి వ్యక్తి ఒక దళిత బిడ్డను ఎట్లా పడితే అట్లా విచక్షణారహితంగా దాడి చేసిన కాడికేలి మొదలైంది. తెలంగాణలో మరో ఉద్యమం మొదలు కాబోతా ఉన్నది. Marwadi culture go back, Gujarati culture go back అని చెప్పేసి ఒక కొత్త ఉద్యమం మొదలు కాబోతా ఉన్నది అనే అంశాలు అయితే తెర మీదకి వస్తూ ఉన్నాయి. రైట్, మొత్తం మీద ఏమైంది, అక్కడ ఏం జరిగింది, మోండా మార్కెట్లో జరిగింది ఏంది అనేది మనం ఒకసారి పరిశీలనలోకి తీసుకున్నట్లయితే, మోండా మార్కెట్లో ఒక మార్వాడి వ్యక్తి ఇష్టారీతిన పార్కింగ్ చేసి పోయిండట. ఇష్టారీతిన పార్కింగ్ చేసిపోయినప్పుడు ఇప్పుడు రోడ్డు మీద బజారు మీద అడ్డదిడ్డంగా వారేసిపోతే ఊకుంటారా? ఏం చేస్తారు? ఆ ట్రాఫిక్ వాళ్ళు వచ్చానంటే లావట్టుకొని బండ్లు అందులో వేసుకొని పోతారు. మరి ఇక ఆనాడు వచ్చిర్రా రాలేరా తెలియదు కానీ మరి మార్వాడీలు అని చూపేసి చూపే అక్కడ సరే మార్కెట్ ఏరియా మార్కెట్ ప్లేసు నడుస్తుంది, రోడ్ల మీద పెట్టుకొని పోతారు బండ్లు. ఎవరైనా ఎవరికి ఇంకొకరికి ఇబ్బంది కాకుండానైతే వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. మనమైనా విచక్షణ కోల్పోకుండా ఏ వాళ్ళు పోతేంది పోకపోతేంది మనం బారేసి పోదాం రోడ్ల మీద బండ్లు అని అంటే నడుతుందా నోళ్ళ? ఎక్కడ నడవదు. నడవదంటే ఇతరులకు ఇబ్బంది కలిగించిన వాళ్ళు అవుతారు, ఇతరులను బాధ పెట్టిన వాళ్ళు అవుతారు. వాళ్ళు మీకెంత అర్జ అర్జెంట్ ఉండి మీరు మార్కెట్కి వచ్చిర్రో, మీరు ఎట్లా కొనుక్కోను కొనుక్కొని పోనీక మార్కెట్కి వచ్చిర్రో వాళ్ళు కూడా అట్లనే వస్తారు. అందులో పేదలు రావచ్చు, మధ్యతరగతి వాళ్ళు రావచ్చు, రిచ్ పీపుల్స్ రావచ్చు, ఎవరైనా రావచ్చు. మార్కెట్ అంటే అందరిది. ఇక జర పెద్ద పెద్దోళ్ళు ఇంకా వేరే వేరే మార్కెట్లలో పోతారేమో, అది వేరే విచ్చట. కానీ అయితే ఇక్కడ ఆ మార్వాడి వ్యక్తి ఏం చేసిండంటే రోడ్డు మీద పార్కింగ్ చేసిండోళ్ళ. పార్కింగ్ చేసిన తర్వాత ఇంకో వ్యక్తి వచ్చి, ఆయన ఈయననేమో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి, ఒక దళిత బిడ్డ, ఒక ముదిరాజు, ఒక యాదవు, ఇట్లా చెప్పుకుంటా పోతే అడుగు బల బడుగు బలహీన వర్గాలకు చెందిన బిడ్డలే అక్కడ అందరూ అడిగిన వాళ్ళు. ఏం అడిగినరు, అన్నాకి ఇట్లా రోడ్డు మీద పార్కింగ్ చేస్తే ఎట్లుంటుంది, మాకు కూడా ఇబ్బంది అవుతుంది కదా అని అడిగిన పోలే దాడికి దిగినరట, కొట్టిర్రట, దాడికి దిగిర్రట, కొట్టిర్రట. మరి కొట్టిన వాళ్ళు ఏమైంది, ఇంకొక వ్యక్తి వేయిండు ఆ పనికి, ఇంకొక యాదవ సోదరుడు వేయిండు, ఇంకొక ఇంకొక బీసీ బిడ్డ వేయిండు, ఇంకో దళిత బిడ్డ వేయిండు. ఇట్లా ఆపడానికి పోతే ప్రతి ఒక్కరిని కులం తక్కువ విధవా, తక్కువ జాతి కొడుక అని చెప్పేసి తిట్టుకుంటా మొత్తం మీద కొట్టుడు స్టార్ట్ చేసిర్రట. కొట్టుడు స్టార్ట్ చేసిన తర్వాత ఆ సీసీ ఫుటేజ్ అంతా వీడియోలన్నీ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. వైరల్ అయ్యే వరకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు గలం ఇప్పుతా ఉన్నారు. దానిలో భాగంగా telangana shyam కూడా గలం ఇప్పిండ్రు. ఆయన ఒక మార్వాడి ఫోన్ చేసి నువ్వెవర్రా బై, మార్వాడీలను బై ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పడానికి అని చెప్పేసి కూడా ఆడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. తెలంగాణలో బోనం బోనాల పండుగ చేస్తావా లేకపోతే బతుకమ్మ పండుగ చేస్తావా అని కూడా శ్యామ్ కూడా మాట్లాడడం జరిగింది, telangana shyam. ఇవన్నీ మాట్లాడిన తర్వాత ఇప్పుడు రాజకీయానికి ముడిపడ్డది, ఇటు డైవర్ట్ అయింది, ఇటు టర్న్ అయింది. మాధవిలత స్పందించింది, బీజేపీ ఎంపీ కంటెస్టెంట్ ఆమె. తర్వాత bandy sanjay స్పందించిండ్రు, ఇట్లా రాజాసింగ్ స్పందించిర్రు, ఇట్లా పోతా ఉంటే అందరూ స్పందించుకుంటూ పోతా ఉన్నారు. అయితే మాధవిలత ఏమన్నది, ఈ మార్వాడి వ్యక్తి ఏదైతే తెలంగాణ వ్యక్తిని కొట్టిండ్రనే అంశాన్ని భూతద్దంలో పెట్టి చూస్తే అని మాట్లాడింది. ఆమె మాట్లాడాల్సింది ఎక్కడి నుంచి మాట్లాడాలా మాట్లాడాలల్లా దాడి జరగడం తప్పే, దాడి చేయడం తప్పే, ఎవరిది తప్పున్నా పోలీస్ స్టేషన్లో తేల్చుకోవాల్సింది ఉండే, ఎవరిది తప్పున్నా కేసు పెట్టుకోవాల్సింది ఉండే, కానీ చెయ్యి చేసుకునే రైటు ఆ మార్వాడి వ్యక్తికి ఎవరిచ్చిండ్రు? అది తెలంగాణ బిడ్డ మీద, తెలంగాణ రాష్ట్రానికి బతకనీకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో నీ దందాలు కొనసాగించుకుంటా, తెలంగాణ ఆస్తులన్నీ కొల్లగొట్టుకుంటా, తెలంగాణ ప్రజలకు చెందాల్సిన ఏదైతే ఉంటుందో ఉపాధిని మీరు దొబ్బుకొని పోకుండా, ఈడ బతకంగా ఎవరు అద్దంటలే, ఈడ దందాలు వ్యాపారాలు చేసుకోగా ఎవడు అద్దంటలే, కానీ మా పొట్ట మీద కొట్టకుండ్రని కదా మొత్తుకునేది, మా దందాలు దెబ్బతీయకుండ్రని కదా కొట్టేది మొత్తుకునేది. ఇప్పుడు నేను ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తా జర ముంగడికి పోయినాక ఒక గల్లీలో ఎట్లెట్లా మొదలైంది వాళ్ళ వ్యాపారం, ఎట్లెట్లా విస్తరించబడ్డది, ఎట్లెట్లా చిన్న చితక ఇక్కడున్న వ్యాపారుల మీద ఎట్లా దెబ్బ పడ్డది అనేది కూడా నేను పోతా పోతా ఉంటే మీకు చెప్తా. అయితే మాధవిలత గారు ఏం మాట్లాడిర్రు అంటే, ఇది భూతద్దంలో పెట్టి చూసినట్టయితే అని చెప్పేసి మాట్లాడిర్రు. ఇయ్యాలటికి తెలంగాణ ప్రజలు చార్మినారు లేకపోతే ఈ పాత బస్తీ ఇంకో ఇంకో గల్లీలల్లా లేకపోతే ఇంకా ఏడ లాల్ ఏమో పేరు చెప్పింది ఆమె. ఈ జాగలల్లా మనం తిరుగుతున్నామంటే, మనం రోడ్డు దాటగలుగుతున్నామంటే అది మార్వాడీలు చెయ్యబట్టే. ఇక మరి మార్వాడీలు లేకముందు తెలంగాణ ప్రజలు ఏ గల్లీలు తిరగలేరు, ఏ బస్తీలు తిరగలేరు. అంటే వాళ్ళని చూసి భయపడే ఇయ్యల్లా వేరేటోళ్ళు మన జోలికి వచ్చేటోళ్ళు వత్తలేరట. ఇలా రోహింగ్యాల గురించి మాట్లాడతాడు, మార్వాలి మార్వాడీస్ గోబ్యాక్ అని చెప్పేసి మాట్లాడితే రోహింగ్యాల గురించి మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి bandy sanjay మాట్లాడుతుండ్రు. ఆపరేషన్ కగార్ ఆపుండ్రి, పేదల కోసం కొట్లాట చేస్తున్నోళ్ళ మీద తుపాకీ ఎక్కుపట్టుడు ఆపుండ్రి, ఆ తుపాకీ గుండు పేల్చుడు ఆపుర్రి అని చెప్పేసి యావత్తు సమాజం అంతా కోడై కూసినా కూడా ఆపరేషన్ కగారు జరగాల్సిందే, వాళ్ళ పానాలు పోవాల్సిందే అని చెప్పేసి పానాలను పొట్టన పెట్టుకున్న నాడు ఏ ఒక్కరి నోరులు ఇవ్వలే ఈ బీజేపీ నాయకులే. ఒక దళిత బిడ్డను రోడ్డు మీద వారేసి చితక కొట్టి చంపినప్పుడు ఈ బీజేపీ నాయకులే ఎవరి నోర్లు తెరవలే. కానీ మార్వాడీలను గో బ్యాక్ అంటేనే వీళ్ళకు బాగా కోపం వస్తుంది. ఎందుకు ఎందుకు వస్తుందో ఏం కథను అటు ఇటు పోయి ఇది మొత్తము రాజకీయం చుట్టూ తిరుగుతున్నారు. మత మతపరమైన చిచ్చులు, మత సామరస్యంగా కొనసాగే రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరంలో మతపరమైన చిచ్చులు పెట్టాలని చూస్తూ ఉన్నారు, కులపరమైన రాజకీయ చిచ్చులు లేవనెత్తాలని చూస్తూ ఉన్నారు. ఇది ఆల్రెడీ రాజకీయం టర్ను తీసుకుంది, అయిపోయింది.
ఎవరు దీని మీద మాట్లాడితే ఓన్లీ బీజేపీ వాళ్ళు మాట్లాడుతుర్రు. ఎందుకు మాట్లాడుతుర్రు బీజేపీ వాళ్ళు అంటే ఇక్కడ కొన్ని కథలు ఉన్నాయట. ఏం కథలు అంటే ఈ ఎలక్షన్స్ టైంలో ఫండింగ్ చేస్తారు కదా, ఎలక్షన్స్ టైంలో కానీ లేకపోతే ఇంకో కొన్ని జా కొన్ని సందర్భాలలో ఫండింగ్ చేసే వాళ్ళల్లా ఈ బీజేపీ నాయకులకు ఫండింగ్ చేసే వాళ్ళల్లా ఎక్కువ మార్వాడీసే ఉన్నారట. ఇక చెప్పుర్రి మరి మార్వాడీస్ ఉన్నాక వాళ్ళే మన చెట్టు ఏర్లు కదా పాతకపోయినట్టు పాతకపోరా? మొదలే మొదలే ఇక్కడ ఉండే ఇంకా ఏర్లు ఎంత గట్టిగా ఉండాలి, బలంగా ఉండాలి, మొదలే బీజేపీ నాయకుల చేతులలో ఉండే. ఇట్లా వీళ్ళు కొట్లాడకు దిగుతా ఉన్నారు బీజేపీ నాయకులు. మాధవిలత, మాధవిలత వెనుక bandy sanjay, ఇట్లా వీళ్ళందరూ వాళ్ళనంటే ఊకునేది లేదంటాడు డైరెక్ట్ రాజాసింగ్ ఏమో హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. మార్వాడీస్ని అంటే ఊకునేదే లేదట. మరి ఎందుకు సారు తెలంగాణ బిడ్డ మీద చెయ్యి చేసుకున్నప్పుడు మీరు ఎందుకో రాకపోతురి? ఇలా తెలంగాణలో మీకు ఓట్లేసి గెలిపించేది మార్వాడీసా? పైసలు ఎవరైనా పెడతారు, కాలు మొక్కుతా బాన్సర్ రాన్రి, మీకేమైనా మేము అధికారంలోకి వచ్చినాక లేకపోతే మేము గెలిచినాక మేము దాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం, మీకు వ్యాపారాలు అనువుగా చేస్తాం అది ఇది అని అంటే ఎవడైనా పెడతాడు పుక్యానికి పైసలు, పైసలు గల్లోడు ఎవడైనా పెడతాడు. ఇలా మార్వాడి లోటెత్తనే గెలిచిండ్రా? విరంచి హాస్పిటల్లో మాధవిలత గారు విరంచి హాస్పిటల్కు మా పేద ప్రజలు కదా వచ్చేది, లచ్చలు లచ్చలు ఫీజులు తీసుకుంటారు కదా, దండుకుంటారు కదా. ఆ మధ్య కాలంలో విరంచి హాస్పిటల్స్ మీద కరోనా టైంలో వార్తలు సోషల్ మీడియాలో వైరల్ వైరల్ అయినాయి, చక్కర్లు కొట్టినాయి. అంత అంత ఆమ్దాని ఒక కార్పొరేట్ వ్యవస్థను చేసేసి పైసలు దండుకుంటే తెలంగాణ ప్రజలు కదా నీ దావఖానకు వచ్చేది, నీకు ఆమ్దాని సమకూర్చి పెట్టేది. ఇవన్నీ ఇట్లుంటే bandy sanjay మాట్లాడతాడు, మార్వాడీల జో మార్వాడాలు వ్యాపారాలు చేసుకుంటే ఏంది, మార్వాడీలు వ్యాపారాలు చేసుకోగా తప్పేమున్నది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు bandy sanjay. దేని మీద మాట్లాడరు? తెలంగాణ రాష్ట్రానికి నిధులు వత్తలేవంటే మాట్లాడరు, తెలంగాణ రాష్ట్రం ఆగమైతుందంటే మాట్లాడరు, తెలంగాణ ప్రజలకు ఆరు గ్యారంటీలు అమలు కాలేదు, కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ మీద ధ్వజమెత్తుర్రు, ప్రజలకు ముక్కు విండి హామీలు అమలు చేసేటట్టు చెయ్యండి అని చెప్పేస్తే మాట్లాడరు. లక్నోకు లక్నోకు సెకండ్ ఫేజ్ మెట్రోకు నిధులు కొన్ని కోట్ల రూపాయలు పోయినాయి. తెలంగాణ రాష్ట్రానికి సెకండ్ ఫేజ్ మెట్రోకు కనీసం రూపాయి విడుదల చేయలే, మొండిచేయి చూపెట్టింది. అండ్ ఇంకోటి సెమీ ఇండస్ట్రీస్ అని చెప్పేసి ఇక్కడ నిన్న ఏదైతే ఎకోసిస్టమ్ మంచిగున్నది అని చెప్పేసి ఆంధ్రాకు తరలిపోతుంటే దాని మీద మాట్లాడరు. తెలంగాణ రాష్ట్రంలో కాలువలకు నీళ్లు విడుదల చేయకపోతే దాని మీద మాట్లాడరు. బనకచర్ల ప్రాజెక్టు కట్టుకుంటాడు చంద్రబాబు నాయుడు, నిన్న కూడా కట్టుకుంటాం బాజాప్తా అని చెప్తాడు. కాంగ్రెస్ వాళ్ళు నా సప్పు లేదు, బీజేపీ వాళ్ళు నా సప్పు లేదు, దాని మీద దాని మీద మాట్లాడరు. తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగిందంటే ఎక్కడా మాట్లాడరు, ఎక్కడా నోరు తెరవరు. ఆడబిడ్డకు అన్యాయం జరిగిందంటే ఎక్కడా నోరు తెరవరు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పిందంటే ఎక్కడా నోరు తెరవరు. మార్వాడీలను అంటే బాగా కోపం వస్తుందట అన్నగారికి. ఒకసారి వినుర్రి మీరు, వాళ్ళని ఎవరు అంటలేరు. ఇప్పుడు ఒక జాగాలకు పోతాం, బతకనీకి పోతాం, ఆ బతకనీకి పోయినా కాడ నీ మీదనే పెత్తనం చెలా చెలా ఇత్తా అంటే నువ్వు ఊకుంటావా? ఊకోవు కదా.
అంది అంతెందుకే bandy sanjay అన్న, ఇప్పుడు నీకు మంత్రిగా ఇంకొక మంత్రి పోటీకి వచ్చిందంటేనే నీకు మింగుడు పడది, పడుతుందా? నిద్ర పడుతుందా? పోనీ మరి ఎందుకు ఈడ పొట్టగొడుతురు కదా, తెలంగాణ ప్రజల పొట్టగొడతారు. ఎన్నో రోజులు బానిస బతుకులు ఎల్లదీసినాం, ఎన్నో రోజులు ఆగమైనాం, బానిస బతుకుల మధ్యలో నలిగిపోయినాం. ఇప్పుడు మన రాష్ట్రం మనకు వచ్చింది, మన రాష్ట్రంలో మనం ఎగురు పెట్టద్దా, అభివృద్ధి కావద్దా అంటే అన్ని పక్క రాష్ట్ర పోలు ఎత్తుకోపోంగా, అన్ని మార్వాడి వాళ్ళు ఎత్తుకొని పోంగా, అక్కడి కల్చర్ ఇక్కడ రుద్దంగా, మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం కనుమరుగుగాంగా ఇలా సప్పుడు చేయ చేయకుండా ఊకోవాలనా, నోరు తెరవద్దా? ఇవా మీరు మాట్లాడేది? వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటే తప్పేంది అని మాట్లాడతారు. వ్యాపారాలు చేసుకోగా ఎవ్వడు తప్పు పడతలే, కానీ ఇక్కడున్నోళ్ళ పొట్ట కొట్టకుండ్రి. నేను ఎగ్జాంపుల్ చెప్తా అన్న కదా, ఒక్కసారి bandy sanjay అన్న మాటలు విన్న తర్వాత ఎగ్జాంపుల్ చెప్తా.
ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాతీలు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తిని దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరిని దోచుకుంటలేరు, వాళ్ళు దాచుకుంటలేరు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు ఇవాళ.
రైట్, ఈ ముచ్చట్లు bandy sanjay మాట్లాడుకుంటా మార్వాడీలను తరిమి కొడతామని అంటే రోహింగ్యాలను తరిమి కొడతామని చెప్పేసి దానికి దీనికి లింకప్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మార్వాడీలను అందరిని అంటలేరు, గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే మన మీద పెత్తనం చెలాయించాలని చూస్తారో, ఎవరైతే మనకు ద్రోహం చేయాలని చూస్తారో, ఎవరైతే దందాలు నడిపిస్తా ఉన్నారో, ఎవరైతే తెలంగాణ ప్రజలను తెలంగాణ ప్రజల బతుకు తెరువును దెబ్బకొట్టాలని చూస్తారో అగ వాళ్ళను మాత్రమే, వీళ్ళ ద్రోహం చేసుకుంటూ పోయేటోళ్ళు కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళను మాత్రమే అంటా ఉన్నారు. ఇక్కడ ఇక్కడ పెత్తనం చలాయించాలని చూసుకుంటా ఇక్కడ వాళ్ళకు బతుకు లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఒక అంశం మాట్లాడాలి. మార్వాడి అంశం తీసినప్పుడు రోహింగ్యాలు అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు కదా, మరి రోహింగ్యాలు రాకుండా ఏం ఏం చర్యలు తీసుకుంటుండ్రు మీరు? ఇలా ఒక ఎంపీ మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? మనం వంద రూపాయలు కడితే మనకు నలభై తొమ్మిది రూపాయలు కూడా రిటర్న్ వత్తలేదు అని చెప్పేస్తే భద్రత ఉంటుంది, బలగాలు ఉంటాయి, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడోళ్ళు ఇక్కడోళ్ళు వీళ్ళంతా ఇక్కడికి వచ్చి ఇక్కడోళ్ళని పెళ్లి చేసుకొని ఇక్కడనే స్థిరపడతా ఉన్నారు కదా, ఇక్కడ వాళ్ళని అది చేసుకొని ఇక్కడనే స్థిరపడతా ఉన్నారు కదా. మరి రోహింగ్యాలు ఇక్కడ ఎంటర్ కాకుండా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? భద్రతా బలగాలు ఏం చేస్తున్నాయి? సిబ్బంది ఏం చేస్తుంది? అంటే వాళ్ళకు మీరు ఎటువంటి గైడ్ లైన్స్ ఇస్తుండ్రు?
అంటే ఇక్కడ మళ్ళీ భద్రతా బలగాలను తప్పుపట్టుడు కాదు, వాళ్ళు ఎట్లా ఎంటర్ అవుతుర్రు దేశంలోకి? వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళని పెళ్లి చేసుకొని ఇక్కడనే స్థిరపడి ఇక్కడ వాళ్ళతోనే సంసారం పెట్టేంత స్వేచ్ఛ ఎవరిస్తున్నారు? ఎవరిదున్నది ప్రభుత్వం? పన్నెండేళ్ల నుంచి మీరు కదా అధికారంలో ఉన్నది, పన్నెండేళ్ల నుంచి మీరు కదా ఏలుబడి చేస్తున్నది. ఈ పన్నెండేళ్ల నుంచే కదా ఈ రోహింగ్యాల సంఖ్య ఎక్కువైపోయింది. రోహింగ్యాలని మాట్లాడుతూ ఉన్నారు కదా bandy sanjay, మార్వాళ్ళని తరిమి కొడతామని అంటే రోహింగ్యాలను తరిమి కొడతామంటే తరిమి కొట్టుర్రి, ఎవరొద్దన్నారు? రోహింగ్యాలను పెంచి పోషిస్తున్నది ఎవరు? భద్రతా బలగాలు భద్రతా బలగాలకు మెయిన్ హెచ్చరికలు జారీ చేయకుండా ఇక్కడ రోహింగ్యాలు మార్వాడీస్ లింకప్ చేసి మాట్లాడుతుండు bandy sanjay. ఇంకా కొన్ని మాటలు మాట్లాడుతాండు. తెలంగాణలో తెలంగాణ ఈ మార్వాడీలు ఇక్కడికి వచ్చి స్థిరపడక ముందు, గుజరాతీలు ఇక్కడికి వచ్చి స్థిరపడక ముందు వీళ్ళు హిందువులు కాదు, తెలంగాణ ప్రజలు అసలు ఏ పండుగలు చేయలేదు, హనుమాన్ జయంతి వస్తే హనుమాన్ మాల వేయలేదు, ఖాళీ మార్వాడీస్ వచ్చిన తర్వాతనే ఇట్లా ఇవన్నీ వచ్చినాయి తెలంగాణ రాష్ట్రంలో కదా. ఏ పండుగలు చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు ఏ కార్యక్రమాలు చేపట్టలే తెలంగాణ ప్రజలు. ఖాళీ గుజరాతీలు మార్వాడీస్ వచ్చిన తర్వాతనే తెలంగాణలో సనాతన ధర్మాన్ని కాపాడుతూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడతాడు. ఇంతగానో గొప్ప పాటు ఉన్నది వీళ్ళది పాలన. ఎంబటే రాజీనామా చేయాల్సింది వీళ్ళు, ఎంబటే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది వీళ్ళు. ఎవరు ఎంటర్ అయ్యేటట్టు చేస్తారు? మాధవిలత కూడా మాట్లాడుతుంది, రోహింగ్యాలు వచ్చి ర్యాపిడోలు పెట్టుకొని ఆడబిడ్డల మీద అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు. మరి ఆ రోహింగ్యాలు రాకుండా ఎందుకు అడ్డుకుంటలేరు? సెంట్రల్లో మీదే కదా ఉన్నది అల్లా. రైట్, మార్వాడీలు ముద్దట కానీ ద్రోహం చేస్తోళ్ళు ముద్దట, అందరు కాదు మళ్ళీ అందులో ద్రోహం చేస్తోళ్ళు, తెలంగాణ ప్రజలను దెబ్బ తీసేటోళ్ళు ద్రో ముద్దట కానీ తెలంగాణ ప్రజలు వద్దట. మరి ఇక తెలంగాణ ప్రజలారా మీరు ఆలోచించుండ్రి, బీజేపీ వైఖరేంది, బీజేపీ పోకడేంది? ఇక్కడ నోటికాడి ముద్దలు ఆక్కుంటుండ్రు కొంతమంది, ఇక్కడ ఉన్న వాళ్ళ మా పొట్ట మీద కొడతారు కొంతమంది అని చెప్పేసి మాట్లాడితే మార్వాడీలను ద్రోహం చేసేటోళ్ళను కొంతమందిని ఎంబడేసుకొని వస్తా ఉన్నారు ఈ బీజేపీ నాయకులు. అయితే తెలంగాణ ప్రజలు ఎవరు సనాతన ధర్మాన్ని కాపాడరు. తెలంగాణలో సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా కదా అంగరంగ వైభవంగా రాష్ట్రీయ పండుగ అయిన బోనాల పండుగ చేస్తారు. ఏడగనవల్లే తెలంగాణ ప్రజల దగ్గర నీకు సనాతన ధర్మం? సనాతన ధర్మం ఎక్కడ కాపాడ కాపాడ కాపాడినట్లు కనవల్లేదు నీకు తెలంగాణ ప్రజలు. గుజరాతీలు మార్వాడీలే కాపాడతారట సనాతన ధర్మాన్ని. ఒకసారి వినుండ్రి.
అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాత్లో ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు. ఇవాళ.
ఒకవైపు ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో మార్వాడి గోబ్యాక్ అని చెప్పేసి బందుకు పిలుపునిచ్చిండ్రు, మార్కెట్ మొత్తం బందుకు పిలుపునిచ్చిండ్రు. ఇలానేమో వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటే మీరు అది చేస్తారు కదా. రైట్, ఇలా వాళ్ళట బీజేపీతో ఎక్కువ ఉంటారు, వాళ్ళు బీజేపీ బీజేపీకి ఎక్కువ సపోర్ట్ చేస్తారని ఇలా వాళ్ళ మీద ఒక కుట్ర జరుగుతూ ఉన్నదట.
గా తెలంగాణ బిడ్డను పట్టుకొని, ఒక బడుగు బలహీన వర్గానికి చెందిన బిడ్డను పట్టుకొని పొరక పొరక కొట్టంగా మీ మాటలని ఏడవైనా bandy sanjay అన్న, ఏడవైనా మీ మాటలు. రాయిన తిను రాయింత ముచ్చట.
వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇలా మార్వాడీలు ఎవరు కులవృత్తులు దెబ్బతీస్తలేరు, మార్వాడీలు ఎవరిని దోచుకుంటున్నారు, వాళ్ళు దాచుకుంటున్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఇవాళ
దాచుకుంటలేరు, వ్యాపారాలు చేసుకొని వీళ్ళకి ఇత్తుర్రు అన్నట్టు. వాళ్ళు ఏడ దాచుకుంటలేరు కానీ వ్యాపారాలు చేసుకొని వీళ్ళకి ఇస్తారు, అదే చెప్తాండు. మొత్తం మీద వాళ్ళు ఏడ దాచుకుంటలేరు, దోసుకుంటలేరు, ఆ వ్యాపారాలు చేసుకొని మాకు ఇస్తారు అని చెప్తారు. ఇప్పుడు ఒక ఒక దగ్గర ఒక బట్టల షాప్ పెట్టిర్రుల్లా, ఒక బట్టల షాప్ పెట్టిర్రు. నేను ఇది ఎగ్జాంపుల్ చెప్తా. ఈ బట్టల షాపు మార్వాడీస్ది. వాళ్ళు ఏడికేళ్ళు గుజరాత్కేళ్ళు వచ్చిర్రా ఏడికేళ్ళు వచ్చిర్రో తెలియదు. ఈ బట్టల షాపు మార్వాడీస్ది. ఈ షాప్ పక్కకే ఇంకా జర్ర ముంగడికి పోతే తెలంగాణ వాళ్ళది చిన్న షాపు ఉండనుల్లా, చిన్న షాపు, వీళ్ళకి ఇది బతుకుదెరువు. ఈ చిన్న షాపు మీద వీళ్ళు ఈ బట్టల షాప్ పెట్టంగానే ఇది దెబ్బ పడ్డది, ఇది క్లోజ్ చేసిండ్రు. ఇది క్లోజ్ చేయంగానే ఏమైనది, ఈయన షాపు మంచిగా ఎదిగింది. ఎదిగిన తర్వాత ఏం చేసిండు, పక్కకే ఒక రెండు మూడు షాపులు దాటి మళ్ళీ వాళ్ళ పక్కకే వాళ్ళ తమ్ముని తీసుకొచ్చిండు. ఇదే మార్వాడైనా వీళ్ళ తమ్ముని తీసుకొచ్చి ఈడ తమ్మునికి పెట్టించిండు షాపు. ఈ తమ్ముని షాపు కూడా ఎగురు పెట్టించిండు. అంటే వీళ్ళు లావట్టుడు ఇక మొత్తం వీళ్ళు ఈ ఇక ఈ ఈ బస్తీ మొత్తం వీళ్ళది అయిపోయింది. ఇక ఈ తమ్ముడు పోయింది, ఇక బావది వచ్చింది, బామ్మరిది వచ్చింది, ఆ బావ అంటే అక్కది, ఇక బామ్మరిది వచ్చింది, ఇక మొత్తం ఇట్లనే వీళ్ళదే ఈ కుటుంబందే అయిపోయింది గల్లీ మొత్తం. ఇది ఇట్లా అయిపోయింది. ఏమైంది, ఒక ఎనిమిదేండ్ల పొద్దుల, ఇది ఎనిమిదేండ్ల పొద్దుల, నేను హైదరాబాద్ వచ్చి ఎనిమిదేండ్లు అవుతుంది, ఎనిమిదేండ్లు ఒకటే గల్లీలున్నా ఈ ఎనిమిదేండ్ల పొద్దుల ఈ మొత్తం ఇక వీళ్ళదే సామ్రాజ్యం అయిపోయింది. ఒక పెద్ద పెద్ద బిల్డింగులు, ఇక వీళ్ళ పాపం ఈ బట్టల షాప్ ఇటైపోయింది. ఇక ఇది తెలంగాణ వాసిది, ఇది ఇటైపోయింది. ఇక ఇక ఆ బట్టల దుకాణం అన్నది, తమ్ముడిది, బావది, బామ్మరిది, మొత్తం ఇక వాళ్ళదైపోయింది సామ్రాజ్యం. ఇక్కడ మరి మరి తెలంగాణలో షాప్ పెట్టుకున్నాడు. మరి తెలంగాణలోకి ఉపాధి కల్పించిండ్రు అని అంటే ఇంట్లో వాళ్ళకు వీళ్ళకు ఉండదు ఉపాధి, మళ్ళా తెలంగాణలోకి ఉండదు ఉపాధి. అక్కడి నుంచో వస్తారు వర్కర్స్, అక్కడి నుంచే తీసుకొస్తారు, ఇంకా విస్తరిస్తారు కావచ్చు వీళ్ళకు పుట్టిన వాళ్ళకు వీళ్ళకు పుట్టిన వాళ్ళకి. ఇక మొత్తము హైదరాబాద్ మహానగరం ఒక గల్లీనే ఆక్యుపై చేసిర్రంటే నగరం మొత్తం ఆక్యుపై చేసుడు పెద్ద కష్టమా? ఇది కథ. ఇంకా ఇందులో తెలంగాణ ప్రజలను కూడా ఒక మాట అనాల్సి, మనలను మనం తక్కువ చేసుకున్నట్టు అవుతుంది కాబట్టి జరా ఇప్పుడు ఏమైంది, వీళ్ళకు లాస్ వచ్చింది అనుకో, ఇప్పుడు వీళ్ళందరికీ తమ్ముడికి లాస్ వచ్చింది అనుకో, వీళ్ళందరూ ఏం చేస్తారు, వీళ్ళందరూ తలా ఒక చెయ్యేసి ఇన్ని లావడతారు.
చాలా మటుకు ఇట్లనే ఉంటుంది. ఇక నేను మనోళ్ళ నాన్న కానీ అనదలుచుకోలేదు కానీ లావడతారు మొత్తం. ఇక వీళ్ళదే అయిపోతుంది సామ్రాజ్యం, ఇట్లా అయిపోతుంది. ఇక వీళ్ళట ఏం దోసుకుంటలేరట, ఏం దాచుకుంటలేరట, వీళ్ళట తెలంగాణ ప్రజలను దెబ్బతీస్తలేరట, తెలంగాణ ప్రజల సొమ్మేం దోసుకపోతలేరట. తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ ఆమ్దాని, ఫిఫ్టీ పర్సెంట్ ప్రజల ఆమ్దాని మొత్తం వీళ్ళ చేతులలోకే పోతుంది. ఏ గల్లీలా ఎక్కడ చూసినా వీళ్ళదే దందా. ఏ గల్లీలా ఎక్కడ చూడని, ఏ చిన్న మూలకు చూడని వీళ్ళయే షాపులు, ఏ బిజినెస్ చూడని వీళ్ళదే కంపల్సరీ ఒక ఎయిటీ పర్సెంట్ ఉంటుంది పక్కా. ఇలా ఏం దోసుకుంటలేరు, ఏం దాచుకుంటలేరు అని చెప్పేసి మాట్లాడబడుతుంది. ఇట్లున్నది ఇలా కథ. అందుకే Marwadi culture go back, Gujarati culture go back అని అంటారు, బతుకుమంటారు. ఇప్పుడు అట్లా అంటే మరి తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడో బతికేటోళ్ళు ఉన్నారు. దాదాపు వలసలు తగ్గుముఖం పట్టింది. తెలంగాణ ప్రజలు ఎక్కడెక్కడో బతికేటోళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోన్రి అని అంటే కూడా బాధ అవుతుంది కదా. కాబట్టి బతుకుమని అంటారు కానీ పెత్తనం చెలాయించమని అంటలేరు. మీదంతా మా మీద రుద్దుమని అంటలేరు. మా ఉపాధి దొబ్బుకొని పొమ్మని అంటలేరు. మా కడుపుకు లేకుండా మా పొట్టకూటికి మళ్ళా మేము పొట్ట చేత పట్టుకొని వలసలు పోయేటట్టు మీరు ఇక్కడికి వలసలు వచ్చిండ్రు, మేము వలసలు పోయేటట్టు చెయ్యమని అంటలేరు ఎవరు. ఇది కథ, అసలు కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.